ఆవకాయ పచ్చడి పడుతున్నాము. సో మనం ముందుగా అయితే ఆవకాయని ముందు పై లేయర్ కట్ చేసేసి ముక్కలుగా కోసుకొని, సో ఇలా అర కేజీ నూనెలో ముక్క వేసేసి కలిపేసుకోవాలి. 3 కేజీల మామిడికాయ ముక్కలకి అర కేజీ నూనె ప్రస్తుతానికి కలుపుకున్నాం మేమైతే. గిద్దల కారం పోసేసాము. 3 గిద్దల కారం అయితే మనమైతే పోసుకున్నాం. అయితే కారం ప్యాకెట్ మొత్తం పోసేసుకుందాం అన్నమాట. 3 గిద్దల ఆవు పిండి మనం పోసుకుందామండి. ఆవు పిండి కూడా పోసేద్దాం.
స్టార్ట్.
ఇంకా 3 గిద్దల ఉప్పు అయితే మనమైతే పోసేసుకున్నాం. మెంతి పిండి 3 స్పూన్లు అండి.
మొత్తం కలుపుకుంటాం.
మొత్తం వేసేసి కలుపుతున్నాం.
దాంట్లో డబ్బాలో
మొత్తం ఇలా కలుపుకొని
3 రోజుల పాటు
3 రోజుల పాటు
ఊరనివ్వాలి.
ఊరనివ్వాలి.
ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు మనం.
చిన్న ఉల్లిపాయ.
నెక్స్ట్ మనం వెల్లుల్లి వేసేద్దాం. సో ఇలా వెల్లుల్లి వేసేద్దాం. తర్వాత అయితే మనం వెల్లుల్లి దంచుకుందాం. వెల్లుల్లి దంచుకొని దీంట్లో వేసేద్దాం. వెల్లుల్లి వేసినాక మంచి సువాసన వస్తుంది.
ఆయిల్ వేయి మనం. వేయాలి.
చాలా పట్టింది, పట్టిద్ది నాకు తెలుసు.
పట్టేటట్టు కలుపుకోవాలి.
ముక్కకంతా పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. చూసారా, మనం వెల్లుల్లి వేసినాక ఆ గుజ్జు కూడా ఎట్లా వచ్చిందో. వెల్లుల్లి వేసిన తర్వాత కొంచెం నూనె పోసుకోవాలి, అప్పుడు ఎక్కువ గుజ్జు వస్తుంది. అబ్బా, ఎంత మంచి వాసన వస్తుందో.
చెప్పు.
నోరు ఊరిపోతుంది, తినేయాలనిపిస్తుంది.
ఇది మా మామిడికాయ.
ఇది మా మామిడికాయ పచ్చడి.